సో అందుకని ఆగి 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 ఇచ్చేసి, బట్ లాస్ట్లో నాన్న అన్నారు, అమ్మా నిన్ను ఒక సీతమ్మ యాక్చువల్లీ ఇది I wanted to tell you, ఒక ఆ లాస్ట్లో బిఫోర్ ఆయనది జరిగే ముందు he were discussing a story, Seethamma అని, సీతమ్మ తల్లి అని ఒక ప్రాజెక్ట్ ఏదో అనుకుంటున్నారు. అప్పుడు అడిగారు, నేను ఇట్లాంటి క్యారెక్టర్లో చూడాలమ్మా సీతమ్మ తల్లి గెటప్లో కానీ, అంటే సీతమ్మ తల్లి గెటప్ ఇన్ the sense
అలాంటి అపియరెన్స్.
సోల్, అలాంటి సోల్ ఉన్న క్యారెక్టరు ఆ అపీరియన్స్ తో చూడాలని ఉందమ్మా, చేస్తే బాగుండేదేమో నువ్వు అని. I don't know, అప్పటి వరకు కూడా నాకు ఆయనకి నన్ను ఆర్టిస్ట్ చేయాలి, నేను చేస్తే బాగుండు అని ఆయనకి ఇంటెన్షన్ ఉందని తెలియదు. ఎందుకంటే ఎప్పుడు he was like నా ఇష్టానికి ఈ రోజు దానికి ఇష్టం లేదు వదిలేసేయండి, దాన్ని బలవంత పెట్టద్దు. He was like తన ఇష్టాలు మా మీద రుద్దడం కానీ, తను ఇది మా మీద ప్రెషర్ పెట్టడం కానీ ఎప్పుడు చేయలేదండి. ఒక్కసారి అడగను కూడా అడగలే, నాకు ఇష్టం లేదు నాన్న, వద్దు నాన్న నేను చేయలేను అని ఇంట్లో వాళ్ళందరూ అడిగారు.
మ్యామ్ ఇక్కడ
చాలా మంది నన్ను ప్రెషర్ చేసి నువ్వు సినిమా చేయొచ్చు కదా, హీరోయిన్ గా చేయొచ్చు కదా, ఆఫర్ చిన్నప్పుడే చాలా ఆఫర్స్ వచ్చాయి. అంటే నాకు ఇష్టం లేదండి, నాకు భయము, అదే ఆ భయము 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 అది నాకు లోపల ఇండల్జ్ అయిపోయి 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 ఇది కూడా ఏంటంటే ఇట్లా రావడం కూడా ఇది సడన్, ఇది నేను అనుకోకుండా వచ్చి ఇది కూడా చెప్పంటే పులివాసు గారు అమ్మా చేయొచ్చమ్మా మీరంటే, అంటే నాకు తెలియదన్నా మరి నాకు ఎలా చేయాలో ఏంటి, ఏం లేదమ్మా ఒక పని చేయి, ఒక వీడియో చేయి, చిన్న వీడియో అంటే నా కూతురే వీడియో తీసింది, నా డెమో ఆడిషన్ వీడియో నా కూతురు ఇంట్లో తీసింది, వంటగదిలో కూర్చొని నేను ఏదో చేస్తుంటే ఆయన జస్ట్ చిన్న ఇది చెప్పారు, జస్ట్ సింపుల్ గా నీకు నువ్వు ఎలా చేస్తావో నీకు మైండ్లో ఏదుందో చెయ్యి, అది చేసి పంపించమ్మా అన్నారు. ఇది నేను చేద్దాము అని ఒక డెసిషన్ తీసుకొని ఒక ఇదైన తర్వాత ఒక మైండ్లో ఒక డెసిషన్, ఓకే ఫైన్ చేద్దాము యాక్ట్. ఇక నన్ను బ్రెయిన్ వాష్ చేసింది ఎవరే అంటే హరితేజ. తను ఎందుకు చేయలేవు, ట్రై చేయొచ్చు కదా.
హరితేజ గారు మీకు మంచి ఫ్రెండా?
చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అండి. అంటే ఫస్ట్ చెప్పాలంటే మా ఆయన తను అన్న హరితేజ చాలా ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్. ఇప్పుడు మేమిద్దరం తనకంటే మేమిద్దరం కలిసి తన్నాడుకుంటాం.
వాళ్ళిద్దరు F2లో కూడా చేశారు కదా కలిపి.
F2 చేశారు వాళ్ళు, చాలా సినిమాలు, రాజా the great అని, F2 అని చాలా సినిమాలు చేశారు.
ప్రాజెక్ట్ రాజా దగ్గర.
And they were like literally close friends. And తను ఏంటంటే నాకు ఆల్మోస్ట్ లైక్ నాకు సొంత సిస్టర్ కంటే ఎక్కువ. సో మేమిద్దరం అంతే ఇదిగా ఉంటాము, బాండింగ్ అదే ఉంటాం. మా బాండింగ్ నేను ఏమన్నా ఏదొచ్చినా తనతో ఫస్ట్ షేర్ చేసుకునేది ఇండస్ట్రీలో ఉంటే హరితేజతోనే.
వావ్.
సో తనతో అంత ఇదిగా ఉంటాను. తనే నాకు బ్రెయిన్ వాష్ చేసింది, ఎందుకు చేయలేవు, ఈయన కూడా చేస్తుందిలే, సినిమాలు అంటే సినిమాలు వద్దులే, తను వద్దంటుంది కదా, మేబీ తనకేమన్నా ఒక భయం ఉందేమో, లెట్స్ కొన్ని సీరియల్ చేస్తా అంటుంది కదా, సీరియల్సే చేయని. అది అనుకున్న 2 days call వచ్చింది. అది ఎలా వెళ్ళిందో బయటికి ఏంటి అనేది తెలియదు. కాల్ వచ్చింది, వాసు గారు ఇట్లా చేయమ్మా, చెయ్యి పర్లేదు, నువ్వు చేయగలవు, నీది ఎక్స్ప్రెసివ్ ఫేజు, పాజిటివ్ ఫేజ్ అని. నన్ను ఇండస్ట్రీలోకి ఇది వచ్చిన తర్వాత నన్ను ఎంకరేజ్ చేసింది మాత్రం పులివాసు గారు.
వావ్.
అంటే నాకు ఆల్మోస్ట్ లైక్ నాకు దేవుడిచ్చిన అన్న ఆయన. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ప్రతి చోట చెప్తాను. నాకు ఏంటంటే నాకు ఒక పాత్ వేశారు, నువ్వు ఇలా చేయి, నువ్వు ఇది చేయి. ఆయన సీరియల్ చేస్తున్నప్పుడు కూడా వేరే ప్రాజెక్ట్ వస్తుంది అంటే ఒప్పుకోమా, నేను చూసుకుంటా, ఏం పర్లేదు, నేను అడ్జస్ట్ చేసుకుంటా. ఏ ప్రొడ్యూసరు ఏ డైరెక్టర్ ఆ మాట చెప్పరండి. ఆయన ఏంటంటే మనకి ఒక అవకాశం వస్తుంది అన్నప్పుడు వదలొద్దు, నువ్వు చెయ్యమ్మా, నేనున్నాను వెనకాల, నేను I manage అని తొందరగా ఎవరు చెప్పరండి. మాకు ప్రాబ్లం అవుతుందండి అంటారు.
ఎందుకంటే వాళ్ళ వైఫ్ కూడా వన్ ఆఫ్ the ఆర్టిస్టే కదా. సో
ఆర్టిస్ట్ అవ్వచ్చండి, అలా అని చెప్పేసి అందరూ సపోర్ట్ చేయాలని రూల్ ఏం లేదు. There's no rule. ఆయన ప్రొడ్యూసర్ అండి, ఆయన డబ్బులు పెడుతున్నారు. కానీ ఇక్కడ ఆయన ఇదిగా కాకుండా ప్రతిసారి ప్రతి చోట నన్ను సపోర్ట్ చేశారు. పులివాసు గారు అలా నాకు సపోర్ట్ చేస్తే ఆ తర్వాత కూడా అన్ని ప్రాజెక్ట్స్ కానీ, అండ్ ఇట్లా మన కృష్ణకాంత్ గారు నిరుపమ్ గారు వాళ్ళు ప్రాజెక్ట్ చేశాను మా టీవీ.
ఓకే.
అండ్ జీ తెలుగులో మంచి ప్రాజెక్ట్స్ చేశాను, సీతాకాంత్ గారిది వాళ్ళది. ప్రతి ప్రాజెక్ట్లో ప్రతి క్యారెక్టర్ కూడా మంచి ఇంపార్టెన్స్ ఉన్నది. నా పర్ఫార్మెన్స్కి స్కోప్, నన్ను నేను ఎక్కడికక్కడ డెవలప్ చేసుకునే క్యారెక్టర్సే వచ్చాయి తప్పితే ఎక్కడ పక్క నుంచి నేను క్యారెక్టర్స్ ఎవ్వరు ఇవ్వలేదండి. అది లక్కో వీళ్ళందరూ నన్ను అట్లా సపోర్ట్ చేసి నన్ను నిజంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టేజ్లో నన్ను సపోర్ట్ చేసినట్టే ఫీల్ అవుతానండి. Because అది మన క్యారెక్టర్ రావడము అనేది వాళ్ళు మనల్ని నమ్మి అది ఇవ్వడం చాలా important. It is not that ఇచ్చేసాం కదండి ఫైన్ పర్లేదు అనేది. మనల్ని నమ్మి మనకు అదొక రెస్పాన్సిబిలిటీ, ఆ రెస్పాన్సిబిలిటీ మనకి ఇస్తున్నారంటే వాళ్ళకి మన మీద నమ్మకం ఉండాలి. అండ్ ఈ సీతమ్మ క్యారెక్టర్ కూడా this is like complete soul. Seethamma Kodandaramaiah character శ్రీవల్లిలో complete ఆ సీరియల్ కి బేస్ సోల్ వాళ్ళిద్దరే.